హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Tirtha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మురుడేశ్వర్ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. మురుడేశ్వర్ దక్షిణ భారతదేశమునకు పశ్చిమముగా అరేబియా సముద్రతీరం నందు గుజరాత్ రాష్ట్రంలో విష్ణుక్షేత్రం ద్వారకకు దక్షిణంగా గోకర్ణం తరువాతి శైవపుణ్యక్షేత్రం. శివుని ఆత్మలింగం కప్పబడిన వస్త్రం పడిన ప్రదేశం. కర్ణాటక రాష్ట్రం ఉత్తరకన్నడ జిల్లాలో భట్కల్ తాలూకానందలి ఈ పట్టణంలో ప్రపంచంలో అత్యత్తైన శివుని విగ్రహముంది. ఇచ్చటి శివాలయంలో శివుడు మురుడేశ్వరుడుగా పూజించబడుతున్నాడు. పురాణం ప్రకారం త్రేతాయుగంనందు రావణుడు శివుని గురించి దీర్ఘతపస్సు చేసి శివుడు అనుగ్రహించిన ఆత్మలింగంతో లంకకు బయలుదేరాదు. రావణుడు గోకర్ణక్షేత్రం వచ్చుసరికి ఆత్మలింగాన్ని లంకలో ప్రతిష్ఠించిన లోకంకల్లోలం అవుతుందని దేవతలు విష్ణువును ప్రార్థించగా విష్ణుమాయ వలన సూర్యాస్తమయమైనదని భావించిన రావణుడు ఆత్మలింగం భూమిపైనుంచిన అచ్చటే ప్రతిష్ఠితమై తిరిగి కదల్శక్యం కాదని శివుడు తెలిపియుండుటవల్ల బాలకుని రూపంలో ఉన్న విఘ్నేశ్వరునికి ఆత్మలింగం కొద్దిసేపు చేతులందు ఉంచుకొనవలసినదిగా కోరి తాను సంధ్యావందనము చేయుటకు వెళ్లాడు. అప్పుడు విఘ్నేశ్వరుడు రావణునితో లింగం చాలా బరువు కావున తాను ఎక్కువసేపు మోయలేనని, మోయలేని పక్షంలో ముమ్మారు పిలిచి రావణుడు రాకపోయిన లింగాన్ని భూమిపై పెడతానని తెలిపియున్నను రావణాసురుడు అంగీకరించి లింగం విఘ్నేశ్వరునికి ఇచ్చాడు. కొద్దిసేపటి పిమ్మట గణేశుడు లింగాన్ని మోయలేనట్లు రావణుని మూడుసార్లు పిలచి రావణుడు వచ్చుసరికి లింగాన్ని భూమిమీద పెట్టేశాడు. రావణాసురుడు వచ్చి లింగాన్ని భూమిమీద పెట్టినందుకు గణపతి నెత్తిమీద మొట్టగా గణపతి నెత్తిపై గుంటపడింది. గణేశుడు ఆత్మలింగం భూమిమీద నిలిపిన స్థలం గోకర్ణ. విష్ణువు తనమాయని తొలగించగా వెంటనే సూర్యుడు ఆకాశంలో మళ్లీ కనిపింతగా రావణుడు నిజం గ్రహించి కోపంతో ఆత్మలింగం చేతులతో పెకలించ ప్రయత్నించి విఫలం కాగా ఆత్మలింగం గోకర్ణలో మహాబలేశ్వర్గా స్థాపితమైంది. రావణుడు కోపంతో విసిరిన ఆత్మలింగం పెట్టె సజ్జేశ్వర్ నందు, కట్టినతీగ ధారేశ్వర్ నందు, పెట్టెయొక్క మూత గుణవంటేశ్వర్ నందు పైన కప్పిన వస్త్రం కందుక పర్వతంపైనున్న మురుడేశ్వరలో పడినవి. మృదేశ్వర కాలక్రమంలో మురుడేశ్వర్ అని రూపాంతరం చెందిది. మూడువైపులా అరేబియా సముద్రం కల ద్వీపకల్పంలో కందుక పర్వతం మీద మురుడేశ్వర దేవాలయముంది. గాలి గోపురం ఇరవై ఒకటి అంతస్తులతో రెండు వందల ముప్పై ఏడు అడుగుల ఎత్తు కలిగి గోపురంపైకి చేరుటకు లిఫ్ట్ సౌకర్యం కలిగియుంది. ముఖ్యాకర్షణ శివుని పాయింట్ ఒకటి రెండు మూడు అడుగుల ఎత్తైన విగ్రహం. కోటి రూపాయల ఖర్చుతో రూపుదిద్దుకుని సూర్యకిరణాలు పడినప్పుడు మరియు శివుని విగ్రహం ప్రపంచంలో అతిపెద్దది మరియు రెండవది. మొదటిది కైలాసనాథ్ మహదేవ్ పేరుతో నేపాల్ నందు ఉన్నది. నేపాల్ దేశం ఖాట్మండూనకు సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో సంగా వద్ద సుమారు నూట నలభై మూడు అడుగుల ఎత్తైన నిలుచుని దీవించుచున్న భంగిమలో రాగి, జింక్, కాంక్రీటు మరియు స్టీలుతో తయారు కాబడిన శివుని విగ్రహం ప్రపంచంలో అత్యెత్తైన శివుని విగ్రహంగా భావించబడుచున్నది.
శివుని విగ్రహం దూరం నుండి కనిపిస్తుంది. గాలిగోపురం పైనుండి చూసినట్లయిన శివుని విగ్రహం, ఆలయం, సముద్రం మనోహరంగా కనిపిస్తాయి. కొండ దిగువ భాగంలో కల రామేశ్వరలింగము భక్తులు తామే స్వయముగా పూజించుకొనవచ్చును. శ్రీయక్షయగుణ విగ్రహం పక్క శనీశ్వర ఆలయం నిర్మించబడింది. సిమెంటుతో తయారైన ఏనుగు పరిమాణంతో రెండు బొమ్మలు ఆలయానికి దానికి దారితీసే మెట్ల వద్ద కాపలా ఉన్నట్లు ఉంటాయి. ఉద్యానవనం, కొలను, అర్జునుడు శ్రీకృష్ణుడి నుండి గీతోపదేశం అందుకుంటున్నట్లు, రావణుడు మారువేషంలో గణేశుని చేతిలో మోసపోతున్నట్లు, శివుడు భగీరథుడిగా, గంగ అవరోహణగా, కొండ చుట్టూ చెక్కిన సూర్యరథం విగ్రహాలు ఉన్నాయి. గర్భగుడి మినహా ఆలయం పూర్తిగా ఆధునీకరించబడింది. గర్భగుడి ఇప్పటికీ చీకటిగా ఉండి ప్రశాంతతను కలిగి ఉంది. ప్రధాన దైవం శ్రీమృదేశలింగం. దీనిని మురుడేశ్వర్ అని కూడా అంటారు. భూమట్టానికి రెండు అడుగుల దిగువన ఉన్న లింగం అసలు ఆత్మలింగమని నమ్ముతారు. అభిషేకం, రుద్రాభిషేకం, రథోత్సవం మొదలైన ప్రత్యేక సేవలను చేసే భక్తులు గర్భగుడి ముందు నిలబడి దైవాన్ని చూడవచ్చు. పూజారులు దగ్గ ఉన్న నూనెదీపాల వెలుగులో లింగం ప్రకాశవంతంగా దర్శనమిస్తుంది. భక్తులకు గర్భగుడిలోకి ప్రవేశం నిషేధించబడింది. ఆలయమునందు భక్తులు సంప్రదాయ దుస్తులు మాత్రమే ధరించవలెను. షర్ట్, ఫాంటు, టోపీ మరియు కోటు అనుమతించబడవు. షర్ట్, టీ షర్ట్, బనియన్ నిషిద్ధము. పురుషులకు ధోవతి మాత్రమే అనుమతి. ఆడవారు షేల్వార్ సూటు మరియు చీరలో మాత్రమే అనుమతించబడుదురు. ఆలయము ఉదయం మూడు నుండి మధ్యాహ్నం ఒకటి వరకు, సాయంత్రం మూడు నుండి ఎనిమిది వరకు తెరచి ఉంటుంది. బస కొరకు బడ్జెట్ మరియు స్టార్ హోటల్స్ వరకు అనేకమైన హోటల్స్ కలవు. ఉచిత భోజన సదుపాయం లేదు. భారతదేశ పశ్చిమమున అరేబియా సముద్రతీరం నందు ప్రత్యేకముగా చెప్పవలసినది మురుడేశ్వర్ బీచ్. బీచ్ నందు వాతావరణం ఆహ్లాదకరంగా ఉండి అన్ని వయసుల వారు కలిసి ఆనందించు విధంగా ఉంటుంది. గోకర్ణంతో పాటుగా మురుడేశ్వర్ దర్శనం వారణాసితో సమానమైన దక్షిణకాశీ దర్శనం ఫలం కలుగుతుంది అని చెప్పబడింది. యువకులకు, పిల్లలకు ఆహ్లాదకరమైన సముద్రతీర వాతావరణంతో ఉత్సాహభరితమైన విహారయాత్ర అనుభూతి కలుగుతుంది. సజ్జేశ్వర్ గోకర్ణం నుండి రావణుడు ఆత్మలింగం కలపెట్టె విసిరినప్పుడు ఆత్మలింగం ఉన్న పేటిక పడిన స్థలము. కార్వారు నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోనున్నది. ఆలయం మిగిలిన అన్ని ఆలయాల కంటే విభిన్నమైన మార్గంలో ఉంటుంది. ఈ ఆలయం చిన్నది మరియు నిర్వహణ సరిగా లేనిది. అందువల్ల ఆలయ ప్రాంగణం పెద్దదిగా నిశ్శబ్దంగా ఉండును. ఆలయం ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం ఒకటి గంట వరకు, తిరిగి సాయంత్రం నాలుగు నుండి రాత్రి తొమ్మిది వరకు తెరచియుండును. ధారేశ్వర్ గోకర్ణం నుండి రావణుడు ఆత్మలింగం కట్టిన తీగ విసిరినప్పుడు ఆత్మలింగం పేటికకు కట్టిన తీగెలు పడిన ప్రదేశం. గోకర్ణం నుండి దక్షిణంగా ఆలయమున్నది. ఆలయం ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం ఒకటి వరకు, తిరిగి సాయంత్రం నాలుగు నుండి రాత్రి తొమ్మిది వరకు తెరచియుండును. ఆలయం కూడా చిన్నది మరియు నిర్వహణ సరిగా లేనిది. అందువల్ల ఆలయ ప్రాంగణం పెద్దదిగా నిశ్శబ్దంగా ఉండును. గుణవంతేశ్వర్ గోకర్ణం నుండి రావణుడు ఆత్మలింగం పెట్టె విసిరినప్పుడు ఆత్మలింగం పేటిక మూతపడిన ప్రదేశం. ధారేశ్వర్ నుండి గుణవంతేశ్వర్ కూడా సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఆలయం ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం ఒకటి వరకు, తిరిగి సాయంత్రం మూడు నుండి రాత్రి ఎనిమిది పదిహేను వరకు తెరచి ఉంటుంది.
ఆలయం విశాలం మరియు నిర్వహణ బాగుండును. ధారేశ్వర్ మరియు గుణవంతేశ్వర్ ఆలయములకు కలిపి కోనేరు కలదు. మురుడేశ్వర్ గుణవంతేశ్వర్ నుండి సుమారు పది కిలోమీటర్ల దూరంలో ఉన్నది. గోకర్ణం నుండి దక్షిణంగా డెబ్బై కిలోమీటర్ల దూరంలో నున్న మురుడేశ్వర్ వరకు ఈ క్షేత్రములు మార్గమధ్యమునందు ఉన్నవి. గోకర్ణంలోని మహాబలేశ్వరుడు స్వయంగా శివుని ఆత్మలింగం. మురుడేశ్వర్ నకు కొంకణ్ రైల్వే సౌకర్యం బాగుగా ఉన్నది. మరియు గోవా నుండి మంగుళూరు నుండి కూడా బస్సు సౌకర్యం ఉన్నది. దగ్గరలోని విమానాశ్రయం మంగుళూరు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.